అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో మంచి అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ టాపిక్లోకి మనం వెళ్ళే ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్, అలాగే అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్, అలాగే రాబోయే సంక్రాంతికి కూడా హ్యాపీ సంక్రాంతి. ఓకే, ఇది ఈ మూడు ఇప్పుడే ఎందుకు చెప్పానంటే నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని కాబట్టి చక్కగా నా జాబ్ బిజీస్లో నేను ఉంటా. వీడియోస్ ఎప్పుడు చేస్తానో ఎప్పుడు చూస్తానో నాకు తెలియదు. నాకు అవకాశం ఉన్నప్పుడు నేను చెప్పాలి కాబట్టి ముందుగా చెప్పేసాను అనమాట. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఓకే, మరి ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే త్రికరణ శుద్ధి అంటే ఏంటి? ఓకే, త్రికరణం అంటే ఏంటి? మూడు అనమాట. త్రికరణం అంటే మూడు. ఏ మూడు? మన మాట, మన మనస్సు, మన పని, ఈ మూడు కూడా శుద్ధిగా ఉండాలి. త్రికరణ శుద్ధి అంటే మాట శుద్ధిగా ఉండాలి, మనసు శుద్ధిగా ఉండాలి, మనం చేసే పని శుద్ధిగా ఉండాలి. ఈ మూడు శుద్ధిగా ఉండాలంటే మనం ఏం చేయాలి? అసలు ఈ మూడు త్రికరణ శుద్ధి అంటే ఏంటో నాకున్న ఆత్మ జ్ఞానంలో మీ అందరికీ పంచడానికి నేను ఇంత విలువైన సమయంలో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి చూసుకున్నట్లయితే మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన Nature Meditation ఛానల్లో మంచి టాపిక్తో నేను మీ ముందుకు వస్తున్నాను కాబట్టి త్రికరణ శుద్ధి అంటే ఏంటో నేను నాకున్న ఆత్మజ్ఞానాన్ని మీ అందరితో పంచడం కోసం వచ్చాను ఫ్రెండ్స్. మరి మన patriji గారు కానీ గురువులు కానీ అందరూ కూడా చెప్పింది ఏంటంటే ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలని అన్నమాట. ఓకే, మెయిన్ ఈ టాపిక్ ఎందుకు వస్తుందో కూడా నేను చెప్తాను. ముందుగా నేను అనుకున్న మాటలు మీ అందరితో పంచుకునివ్వండి ఫ్రెండ్స్. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఒకరిని ఇంకొకరు ఉద్ధరించరు. ఓకే, ఇది ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనకు మనమే మిత్రులు, అలాగే మనకు మనమే శత్రువులు. మనం మంచి మార్గాన్ని ఎన్నుకున్నా చెడు మార్గాన్ని ఎన్నుకున్నా మనం మనకు మనమే బాధ్యతలు అన్నమాట. ఎదుటోళ్ళు ఎవరు కూడా సరిపోరు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు బాగా మంచి మార్గంలో పెంచుతారు. కానీ మీకు తర్వాత ఎదురైన ఫ్రెండ్స్తోనో లేకపోతే పెరిగిన వాతావరణం వలనో మీరు చెడు మార్గంలో కానీ అడుగుపెట్టారనుకోండి, అది నీకు నేర్పించిన మీ ఫ్రెండ్స్ తప్పు కాదు, అర్థమైందా? మీ మనసు యొక్క తప్పు. అందుకే మన మనసు పవిత్రంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? చక్కనైన ఆహారాన్ని తీసుకోవాలి. అది ఓకే. మన మనసు పవిత్రంగా ఉండాలంటే మనల్ని మనం ఇంకొకటి ఏం చేయాలి? చక్కగా సాధన చేయాలి. అలాగే మన మనసు పవిత్రంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం మంచివాడమని అని మనం అనుకోవడం కాదు, ఎదుటి వాళ్ళ దగ్గర పేరు తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా జరగాలంటే మనం ఏం చేయాలి? మనం ఎంతో పవిత్రంగా, ఎంతో అద్భుతంగా మనం సాధన చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది మనసుకు సంబంధించింది. నెక్స్ట్ మాట. మాట పవిత్రంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? చక్కగా ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అక్కర్లేని విషయాలు మాట్లాడకుండా ఉండాలి. ఓకే. నెక్స్ట్ రెండు, అలాగే మన మాట పవిత్రంగా ఏం ఉండాలంటే మనం ఏం చేయాలి? మన సాధన. మాట అనేది కూడా సాధనతోనే కూడుకుని ఉంటుందన్నమాట. ఓకే. మనం ఏం జారినా తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేమని పెద్దలు ఎందుకన్నారు? ఎందుకంటే నోరులోంచి వచ్చే ప్రతి మాట కూడా అది మంచిదైనా చెడ్డదైనా మన అదుపులో నుంచి రావాలన్నమాట. ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు ఇవన్నీని, నేను నా నోటిని అదుపులో పెట్టుకుంటేనే ఇవన్నీ చెప్పగలను. నా నోటిని అదుపులో పెట్టుకోకుండా ఏది పడితే అది వాగాను అనుకో, అది అప్పుడు ఏమొస్తుంది? ఏమవుతుంది? అపవిత్రం అవుతుంది. అందుకే మన మాటను కూడా పవిత్రంగా ఉండాలి, మన మాట కూడా శుద్ధి అయి ఉండాలి. మూడు, పని. మనం చేసే ప్రతి పని కూడా పవిత్రంగా శుద్ధిగా ఉండాలన్నమాట. ఎందుకు పవిత్రంగా శుద్ధిగా ఉండాలనుకుంటున్నామంటే, నారు పోసినోడే నీరు పోయడా అని అంటారు పెద్దలు. నారు పోసిన నీరు పోయడం అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నువ్వు చేసే ప్రతి పని కూడా నువ్వే సక్సెస్ఫుల్గా దాన్ని నెరవేర్చాలి. నీకు కరెక్ట్గా ఎలా చెప్పాలంటే మీ అందరికీ, మీరు ఇప్పుడు ఇల్లు కడుతున్నారు అనుకోండి, మనం బేస్మెంట్ ఏదైతే కడుతున్నామో దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా కడితేనే బిల్డింగ్ తయారవుతుంది. కానీ బేస్మెంట్ని ఎలా పడితే అలా కట్టి పైన ఉన్న బిల్డింగ్ అంతా ఒక రేంజ్లో కడితే కొన్నాళ్ళకి ఏమవుద్ది? ఆటోమేటిక్గా కూలిపోద్ది. అదే అనమాట మన పనిలో ఉన్న పవిత్రం, మన పనిలో ఉన్న శుద్ధి. దీన్నే ఈ మూడింటిని కలిపే త్రికరణ శుద్ధి అంటారు. ఓకే, ఇది సాధారణంగా మనందరం చెప్పుకున్నది. కానీ మనకి ఒక శ్లోకం కూడా ఉంది. ఆ శ్లోకం ఏంటంటే ఉద్ధరేదాత్మానా నాత్మానమవసదయేత్ ఆత్మైవ హ్యత్మానో బంధురాత్మైవ రిపురాత్మనః. అంటే దీని అర్థం ఏంటి? మనం ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి. మన శరీరం ఏదైతే ఉందో మనమే ఉద్ధరించుకోవాలి. మనం ఎదుటోడి మీద ఎప్పుడైతే ఆధారపడ్డామో అదంతా కూడా వృధా అవుతుందన్నమాట. మనకి బాబాలు కానీ, గురువులు కానీ, దేవుళ్ళు కానీ ఎవరైనా సరే మనకి కేవలం మార్గాన్ని చూపిస్తారు తప్ప వాళ్ళేమి మిమ్మల్ని ఉద్ధరించరు. ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యం, సత్యం, సత్యం. ఓకే, ఈ శ్లోకాన్ని బట్టి కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని మనమే ఉద్ధరించుకోవాలని తెలుసుకోవాలి. అంతేకాదండోయ్, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఇది మెయిన్ ఏంటంటే ఇంకా చెప్పాలంటే కూడా చాలా ఉంటుంది. ఈరోజు మనం అన్నం తింటున్నామంటే గల కారణం ఎవరు? రైతు. రైతు తన పనిని తను చేసుకుంటూ, అంటే తనను తనను ఉద్ధరించుకుంటూ తన పని తను చేసుకుంటున్నాడు కాబట్టి మనం ఈరోజు 4 వేళ్ళు కానీ 5 వేలు కానీ మన నోట్లోకి వెళ్తున్నాయి. అవునా కాదా? మరి ఎలా వెళ్తున్నాయి? మనం ఎంత పవిత్రంగా ఉంటే అంతే పవిత్రంగా మనం ఇది సెట్ అవుతామని అర్థం. ఓకే, ఇదే విషయాన్ని మీకు ఇంకా చెప్పాలనుకుంటే మనం చాలా నేర్చుకోవచ్చు. 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మనం చేసే ప్రతి పని కూడా పవిత్రత అయి ఉండాలి. మనం వేసే ప్రతి అడుగు కూడా పవిత్రమై ఉండాలి. మనం మన నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట పవిత్రమై ఉండాలి. మన మనసు కూడా ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉండాలి. మనం పవిత్రంగా ఉంటే ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. దీన్ని బట్టి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి ఫ్రెండ్స్? ఏంటి? మనం త్రికరణ శుద్ధితో మనం నడవాలనేసి. ఓకే, మనసా వాచ కర్మేనా అని కూడా అంటారు పెద్దలు. మనసా వాచ కర్మేనానే త్రికరణ శుద్ధి అన్నారు. మనసా వాచ కర్మేనా మాత్రమే కాదు, మనసు, మాట మరియు పని, ఈ మూడు కూడా త్రికరణ శుద్ధిగా ఉండాలన్నమాట. మనం తినే ప్రతి అన్నం మెతుకు కూడా ఎంతో పవిత్రమైన మెతుకుతో తింటేనే మనం ఎంతో ఆనందంగా ఉంటాం. ఓకే, ఇది నాకున్న ఆత్మజ్ఞానం అన్నమాట. నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ త్రికరణ శుద్ధి అంటే ఏంటో నేను చెప్పడం జరిగింది. ఇంతే త్రికరణ శుద్ధితో మనం మీరందరూ కూడా మా Nature Meditation ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఇంతే త్రికరణ శుద్ధితో నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇంతే త్రికరణ శుద్ధితో నేను చేసిన ఈ వీడియోలో మంచి మాటలు ఉన్నాయనిపిస్తే కనుక దయచేసి షేర్ చేయండి. ఇంతే త్రికరణ శుద్ధితో నేను చేసిన ఈ వీడియో కనుక బాగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే త్రికరణ శుద్ధితో నేను చేస్తున్న మా యొక్క Nature Meditation Channel videos మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరి ఇంత ఇంత త్రికరణ శుద్ధితో మరి ఈ Nature Meditation Channel వారు నాకు మంచి అవకాశాన్ని ఇచ్చి ఈ టాపిక్ని నా ద్వారా తెలియజేసుకున్నందుకు మరి Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you.